ఓకే డాక్టర్, బేబీ హెల్తీగా ఉంటుంది అని చెప్పి కొందరు సప్లిమెంట్స్ వేసుకుంటూ ఉంటారు. బయట ఎక్కడో నిన్న నేను ఎక్కడో విన్నాను అని చెప్పి ఈ మూఢనమ్మకాలు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎక్కడో విన్నాను ఇది తింటే బాగుంటుంది.
అవునవును అవును
అసలు సప్లిమెంట్స్ వేసుకోవడం, ఇలాంటి ఆయుర్వేద మందులు కానీ మనం యూజ్ చేయడం వల్ల నిజంగానే బేబీ హెల్తీగా పుడుతుందా డాక్టర్?
అలా ఏం ఉండదండి. అంటే ఖచ్చితంగా సప్లిమెంట్స్ వల్లే హెల్దీగా పుట్టడం అనేది ఉండదు. So there are lot of other things. అంటే తల్లి బీపీ ఎలా ఉంది, తల్లి ఎలా ఆరోగ్యంగా ఉంది, తను తినే ఫుడ్ ఎలా ఉండింది ప్రెగ్నెన్సీలో, అవన్నిటిపైన ఉంటుంది. సో దాన్ని బట్టి చెప్పలేం. పుట్టిన తర్వాత తల్లి పాలు మంచిగా పెంచడానికి, అంటే ఇంక్రీజ్ అవ్వడానికి ఫస్ట్ థింగ్ తల్లి చేయాల్సింది, నాకు పాలు రావట్లేదు ఆర్ నాకు పాలు సరిపోతున్నాయా లేదా అనే డౌటే ఉండకూడదు.
హ్మ్.
సో పాజిటివ్గా ఆలోచించాలి. అండ్ నెక్స్ట్ థింగ్ is, ఎందుకు రావు? నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది, బేబీ పుట్టింది, మరి పాలు ఎందుకు రావు?
హ్మ్.
అవునా కదా? సో అందుకోసం మనం చేయాల్సిందంటే ఎంకరేజ్ హర్. అండ్ మనకున్న ఒక స్టూపిడ్ ప్రాక్టీస్ అని నేను చెప్తానండి. ఏంటి అని అంటే, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒకటే క్వశ్చన్ అడుగుతారు. ఫస్ట్ క్వశ్చన్, పాలు సరిపోతున్నాయా? సి తల్లికి ఎప్పుడైనా డౌట్ వచ్చింది అని అంటే చాలండి, పాలు ప్రొడక్షనే తక్కువైపోద్ది.
సరిపోతున్నాయి. ఓకే.
సో అలాంటి డౌట్స్ మనమే తల్లికి ఇవ్వకూడదు అనేది. ఓకే, అది ఫస్ట్.
హ్మ్.
నెక్స్ట్ థింగ్ is, తన లాక్టేషన్ అంటే పాలు మంచిగా రావాలి అని అంటే తను చేయాల్సింది లాట్ ఆఫ్ వాటర్. చాలా వాటర్ తాగాలి. ఎందుకంటే Breast milk అంటే eighty seven percent water. So తల్లి మంచిగా హైడ్రేట్ చేయాలి. And next thing is nutrition, healthy food తినాలి. సో హెల్దీ ఫుడ్ అంటే చాలామంది ఆఫ్టర్ బేబీ is Born పెద్ద పట్టించుకోరు.
హ్మ్.
సో ఒక ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి అని అంటే, ప్రెగ్నెన్సీలో మనం నార్మల్ తినేదానికంటే ఎక్కువ త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా క్యాలరీస్ తీసుకోవాలి.
ఓకే.
అదే లాక్టేషన్ అంటే పాలు ఇచ్చే తల్లులు మటుకు five hundred to six hundred calories ఎక్కువ తినాలి.
ఓకే.
సో అప్పుడు వాళ్ళ ప్రొడక్షన్ అనేది, క్వాలిటీ ఆఫ్ మిల్క్ అనేది మంచిగా ఉంటుంది.
ఆ! డాక్టర్, బ్రెస్ట్ మిల్క్‌ని స్టోర్ చేయవచ్చా? అంటే కొందరు ఒక చిన్న చిన్న బాక్సెస్‌లలో ఉంటాయి కదా!
అవును అవును
ఆ బేబీస్‌కి పట్టే ఆ బాటిల్స్‌లలో స్టోర్ చేస్తూ ఉంటారు. అలా చేసి తాగిపించొచ్చా డాక్టర్?
తాపించవచ్చు, హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు Breast milk. కానీ ఎలా అనంటే, Breast milk స్టోర్ చేసుకునేది రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేసుకుంటే మటుకు ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ ఉంటుంది. బేస్డ్ అపాన్ the summers అయితే తొందరగా four hours, winter six hours వరకు కూడా పెట్టొచ్చు. అదే ఒకవేళ నార్మల్ ఫ్రీజర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో, నాన్ ఫ్రీజర్లో కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ టు ఎయిట్ డిగ్రీస్లో పెట్టుకుంటే twenty four to forty eight hours వరకు మనం నిల్వ చేసుకోవచ్చు. అదే ఫ్రీజర్లో పెట్టుకుంటే three months to six months వరకు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
సో చాలామంది తల్లులు వర్కింగ్ ఉమెన్ ఉన్నారుగా ఇప్పుడు యూఎస్లో అంతా కూడా, they are doing this.
ఆ! అవును.
So they are expressing and storing. Only మనం జాగ్రత్త తీసుకోవడం ఏంటి అని అంటే, ఎలా తీశారు, ఎలా స్టోర్ చేస్తున్నారు, దానిపైన label of time and date is very very important.
Okay.
So ఒక్కసారి ఫ్రిడ్జ్ నుంచి బయటికి పెట్టిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చాకనే బేబీకి ఫీడ్ చేయాలి.
Okay. Doctor, hiccups and vomitings చేసుకుంటే ఎంతోమంది తల్లులు ఏమో అయింది, బేబీ హెల్త్ బాగాలేదు అని చెప్పి భయపడుతూ ఉంటారు. నిజంగా వామిటింగ్స్ అండ్ హికప్స్కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయా డాక్టర్ అసలు?
ఒక్కటి చిన్న చెప్తానండి, మనకు రావా ఎక్కిళ్ళు వస్తాయిగా.
అవును, అదే ఇంకా మన వాళ్ళైతే హికప్స్ వస్తే కొద్దిసేపు ఆగు, కొద్దిసేపు అయినాక నీళ్ళు తాగు అంటారు.
సో మనకు వచ్చేది బేబీస్కి వస్తే ఎందుకండి టెన్షన్ పడాలి?
ఉమ్.
Okay, so hiccups are fine. Full tummy ఉన్నప్పుడు వస్తుంది, స్టమక్ ఫుల్గా ఉన్నప్పుడు హికప్స్ వస్తాయి. Okay, next thing is vomiting. So vomitings నాకు వచ్చే పేషెంట్స్ చాలా మటుకు కంప్లైంట్ చేసేది about is vomiting. Two three things ఉన్నాయండి.
um.
ఒకటి నార్మల్ అవ్వచ్చు, ఒకటి జనరల్గా రిఫ్లెక్స్ అంటారు. రిఫ్లెక్స్ అంటే పాలు అనేవి టమ్మీ నుంచి, స్టమక్ నుంచి బయటకు వస్తాయి, దాన్ని రిఫ్లెక్స్ అంటారు. ఇవన్నీ కూడా ఫిజియోలాజికల్. ఫిజియోలాజికల్ అంటే నార్మల్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి వరకు? త్రీ మంత్స్ వరకు. ఎందుకు why three months అనేది ఎందుకు అని అంటే, మనకి ఇప్పుడు కడుపు నుంచి ఈసోఫేగస్ అంటే ఫుడ్ పైప్, ఆ మధ్యలో ఒక స్పింక్టర్ ఉంటుంది. స్పింక్టర్ అనేది బేబీస్లో కొంచెం వీక్ ఉంటుంది. ఆ మెచ్యూర్ అయ్యి ఆ స్పింక్టర్ టైట్ అవ్వడానికి మనకు త్రీ మంత్స్ పడుతుంది. సో అందుకోసం ఇలాంటి ప్రాబ్లమ్స్ అప్పుడు చూస్తాం. నెక్స్ట్ థింగ్ అంటే ఫీడింగ్ టెక్నిక్. ఫీడింగ్ టెక్నిక్ ఏంటి అంటే, బేబీ ఏడుస్తుందా, అదిగో వెళ్ళు పాల కోసమే ఏడుస్తుంది. సో ఏడ్చిన ప్రతిసారి బేబీకి ఫీడ్ కోసమే ఏడ్చినట్టు కాదు.
ఉమ్.
ఫస్ట్ థింగ్ అదర్ థింగ్స్ చూసుకోవాలి, గ్యాప్ ఉందా లేదా చూసుకోవాలి, టూ అవర్స్ ఇచ్చారా ఫీ గ్యాప్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. సో దీని తర్వాత ఏంటి అని అంటే, తెలియక చాలామంది రెండు సైడ్ రొమ్ము పాలు తాపిస్తూ ఉంటారు.
మ్మ్హ.
సో ఇదొక్కటి ఒక పాయింట్ ఏంటి అని అంటే, ఫస్ట్ ట్వంటీ డేస్ ఇబ్బంది రాదండి. చెప్పాను కదా ఇందాక ట్రాన్సిషన్ మిల్క్ అని అంటారు. సో ట్రాన్సిషన్ మిల్క్ అంటే పల్చగా ఉంటాయి పాలు, it's not mature milk. కావాల్సినవన్నీ మంచి విటమిన్స్, ఇమ్యూనోగ్లోబులిన్స్, ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయి దాంట్లో. కానీ ఆకలి తీరడానికి ఫ్యాట్ అనేది ఇంపార్టెంట్, అది రావడానికి త్రీ వీక్స్ పడుతుంది. సో ఫస్ట్ త్రీ వీక్స్ మటుకు రెండు సైడ్స్ పాలు ఇచ్చిన ఏం కాదు. కానీ వన్స్ త్రీ వీక్స్ దాటింది అంటే కొంచెం ఇలాంటి వామిటింగ్స్ ఎపిసోడ్స్ వస్తున్నాయి అని అంటే తల్లి చేయాల్సింది ఏంటి అని అంటే, ఫస్ట్ ఒక సైడ్ రొమ్ము పాలిచ్చి ఒక గంట గంటన్నర తర్వాతనే ఇంకో సైడ్ పాలు ఇవ్వాలి. సో జనరల్లీ పిల్లలు టూ అవర్స్ వరకు ఏడవరు.
ఓకే. డాక్టర్, ఎలాగూ పిల్లలు ఏడుస్తారు అనే టాపిక్ వచ్చింది కాబట్టి మ్యాక్సిమం మీ దగ్గరకు వచ్చి ఉంటారు. మా పిల్లలు నైట్ టైమే ఏడుస్తూ ఉంటారు, అసలు మార్నింగ్ అంతా బాగానే ఉంటారు, నైట్ ట్వెల్వ్ వన్ అవ్వగానే ఏడుస్తుంటారు, నిద్ర అంతా ఖరాబ్ అవుతుంది.
అవును, ట్వెల్వ్ వన్ కాదు, ఈవినింగ్ సిక్స్ అవగానే ఏడుపు స్టార్ట్ చేస్తారు, దాన్ని ఈవినింగ్ కోలిక్ అని అంటారు.
ఓకే.
సో బేసిక్గా ఎందుకు ఏడుస్తారు? ఏడవకపోతే ఎలా పొద్దునంతా పడుకునే ఉంటారు.
ఏడుస్తున్నారన్నా భయపడతారు, ఎందుకు ఏడుస్తున్నారు అని.
అవును అవును సో నేను మా ప్రేక్షకులందరికీ చెప్పాల్సింది ఏంటి అని అంటే, మీరు దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే it is normal. అందరూ పిల్లలు ఏడుస్తారు, ఓన్లీ మీ పిల్లలు ఏడవరు, అందరూ పిల్లలు ఏడుస్తారు. సో ఎందుకు ఏడుస్తారు మరి, ఓన్లీ సాయంత్రం ఎందుకు ఏడుస్తారు అంటే ఒక చిన్నది, ఓకే, టూ థింగ్స్ ఉన్నాయి దీంట్లో. తల్లి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పొద్దునంతా తిరుగుతూ ఉంటుందిగా, సో వాళ్ళకి అది ఉయ్యాలలాగా అనిపిస్తుంది. సో బేబీస్ పడుకుంటారు. సో రాత్రి తల్లి పడుకోగానే కిక్కింగ్ స్టార్ట్ చేస్తారు.
అవును.
సో దాన్ని అప్పుడు వాళ్ళు సడన్గా పుట్టగానే ఎలా చేంజ్ అవుద్ది, చేంజ్ అవుద్దిగా.
Correct.
So this is one thing. Next thing ఏంటి అని అంటే, సెరోటోనిన్ అనేది ఒక హార్మోన్ అండి, మన బాడీలో ఉంటుంది. సో అది జనరల్గా దాన్ని అవుట్ ఆఫ్ ప్రపోర్షన్గా కొంచెం ప్రొడ్యూస్ అవుద్ది. పీక్ సెరోటోనిన్ ప్రొడక్షన్ జరిగేది ఈవినింగ్స్లో. సో దాన్ని కౌంటర్ చేసేది మెలటోనిన్ అనేది ఇంకో హార్మోన్. సో ఆ హార్మోన్ డెవలప్ అవ్వడానికి మళ్ళీ త్రీ త్రీ మంత్స్ పడుతుంది.
ఓకే.
సో అందుకోసం ఆ first three months are little evening colics, సాయంత్రం అవగానే ఏడవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, which are normal. మరీ ఎక్కువ ఏడుస్తున్నారు అని అంటే definitely you should visit the doctor.